Hello YouTube lovers, welcome to N family entertainments. విజయవాడలోని అతిపెద్ద మట్టి విఘ్నేశ్వరుని దగ్గరకు వచ్చాం మనం. డెబ్బై రెండు అడుగుల మట్టి విఘ్నేశ్వరుడు ఈరోజు అన్న సంతర్పణ జరుగుతుంది. లోపల స్వామివారికి నైవేద్యం పెడుతున్నారు. అంతా చక్కగా క్రమశిక్షణగా జరుగుతుంది. డెబ్బై రెండు అడుగుల మట్టి విజయ మహాగణపతి ఈరోజు నిమజ్జన కార్యక్రమం ఉంది. ఇప్పుడు అన్న సంతర్పణ జరుగుతుంది. నాలుగు గంటలకి లడ్డు వేలంపాట ఉంది. అట్లాగే ఆరు గంటలకి విఘ్నేశ్వరుడి నిమజ్జనం ఉంది. చూడండి, ఎక్కడికక్కడ చక్కగా సిద్ధం చేశారు. వాటర్ కావాల్సిన వాటర్ దగ్గర సిద్ధం చేశారు.
కానీ అమ్మా కౌంటర్ ప్రతి కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోండి. అందరు కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోవాలి.
పోలీసు వారి సెక్యూరిటీ కూడా ఉంది.
అందరూ
చక్కగా లైన్ గా మహా విజయ గణపతికి, ఆ విజయ గణపతికి ప్రసాదం కోసం వీరందరూ వెయిట్ చేసి ఉన్నారు. ఒక టెన్ మినిట్స్ లో మొత్తం స్టార్ట్ అవుతుంది. పోలీసు వారు కూడా ఉన్నారు. చక్కగా సెక్యూరిటీ ఉంది. రెండు కౌంటర్లు పెట్టారు. వాటర్ విజయ మహాగణపతి, విజయ గణపతి మన విజయవాడలో డెబ్బై రెండు అడుగులు అతిపెద్ద మట్టి గణపతిని ఈ రోజు నిమజ్జనానికి సిద్ధమయ్యారు. తన గంగమ్మ తల్లిని ఒడిలోకి, అట్లాగే తల్లిగారి ఒడిలోకి చేరుకోవడానికి సిద్ధమయ్యారు.
ప్లీజ్
భక్తులందరికీ మనవి. ఈరోజు కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద కార్యక్రమం కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఆ సౌండ్ సౌండ్ సిస్టమ్ వాళ్ళు మనకి ఏమైనా పాటలు ఉన్నాయేమో అడిగి తీసుకుని
భక్తులందరూ కూడా వరుస క్రమంలో నిలబడి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అన్నమునని ఎప్పుడు ఎవరు కూడా వృధా చేయరాదు. మీరు గ్లాసులు కానీ ప్లేట్లు కానీ మీకు అక్కడ కేటాయించిన డస్ట్బిన్ లో మాత్రమే మీరందరూ కూడా గమనించగలరు. మీరు తిన్న భోజన ప్లేట్లన్నీ కూడా డస్ట్బిన్ లో మాత్రమే వేయండి. ఇక్కడెక్కడా కూడా రాళ్ళ మీద అప్పుల మీద ఎక్కడ కూడా పెట్టకండి. దయచేసి గ్లాసులు కానీ ప్లేట్లు కానీ డస్ట్బిన్ ఏర్పాటు చేశారు మీకు. ఆ డస్ట్బిన్ లో మాత్రమే.
చూశారుగా, విజయ మహాగణపతి డూండి సేవా సమితి వారు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు విఘ్నేశ్వరుడి పూజ మహా విజ విజయ గణపతి చక్కగా బ్రహ్మాండంగా పూజలు అందుకున్నారు. ఇరవై ఒక్క రోజు అన్న సంతర్పణ జరుగుతుంది. ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి భక్తులు వేలాది మందిగా వెయిట్ చేశారు. సాయంత్రం నాలుగు గంటలకి లడ్డు వేలంపాటు ఉండిద్ది. అట్లాగే ఆరు గంటలకి మన స్వామివారు నిమజ్జన కార్యక్రమం ఉంది. డూండి సేవా సమితి వారు బాగా నిర్వహించారు. భోజనాల దగ్గర కూడా ఇబ్బంది లేకుండా చక్కగా ఎక్కడికక్కడికే అందరినీ సెక్యూరిటీని పెట్టారు.
భక్తులందరూ కూడా వినమండి.
పోలీసు వారు ఉన్నారు, అందరూ సహకరిస్తున్నారు. అమ్మా అమ్మా దా. చక్కగా వాలంటీర్లు స్వచ్ఛందంగా సేవ చేయడానికి డెబ్బై రెండు అడుగుల మహా విజయ మహాగణపతి సేవ చేయడానికి వచ్చారు.
హలో, డిఎంసీ డిపార్ట్మెంట్ ఈ డస్ట్బిన్లో లోకల్ కౌంటర్ డిఎంసీ వాళ్ళు, డిఎంసీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ డస్ట్బిన్లు పెట్టలేదండి. రెండో కౌంటర్లో దయచేసి డస్ట్బిన్లు పెట్టవలసిందిగా కోరుతున్నాను. డిఎంసీ వాళ్ళని ఫస్ట్ కౌంటర్లో పెట్టారండి డస్ట్బిన్లు, రెండో కౌంటర్లో డస్ట్బిన్లు పెట్టలేదండి. దయచేసి ఎవరు కూడా నెట్టుకోవద్దండి. మీరు భోజనం చేసిన తర్వాత ప్లేట్లన్నీ కూడా డస్ట్బిన్లో వేయమన్నా, గ్లాసులు కానీ ప్లేట్లు కానీ అన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ పడవేయండి. మీ పరిసరాల్లో మీ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా
ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నానండి. దయచేసి ఈ చిన్నపాటి లోపాలు కూడా మనకు ఉండాలని కోరుకుంటున్నాను. జై గణేష. ఇప్పుడు ఈ గురుని గణేష్ సేవా సమితి.
ఈరోజు
చూడండి, చక్కగా లైన్ ఎక్కడికక్కడికి పకడ్బందీగా చక్కగా లైన్ అనేది ఉంది.
డెబ్బై రెండు
ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి మన విజయవాడలో డెబ్బై రెండు అడుగుల విజయ గణపతి మన విజయవాడలో ఇరవై ఒక్క రోజు నుంచి చక్కగా పూజలు అందుకొని మన విజయవాడకి అంత ఆశీర్వాదాన్ని ఇచ్చి, అట్లాగే వరదలు వచ్చినా వర్షం వచ్చినా కూడా డూండి గణేష సేవా సమితి వారు చక్కగా నిర్వహించారండి.
ఈ అన్నదాన కార్యక్రమానికి
చూడండి, ప్రతి కౌంటర్ దగ్గర కూడా చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు.
చేస్తా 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 మళ్ళీ మన N.family entertainments ఈ విజయ మహాగణపతి డూండి సేవా సమితి వాళ్ళకి మనం చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మనం ఫస్ట్ నుంచి వీడియో కవర్ చేసుకుంటా వస్తున్నామండి. కొద్దిగా ఫస్ట్ నుంచి వీడియో కవర్ చేసుకుంటా వస్తున్నాం. నైట్ టైం లైటింగ్ లో ఆ స్వామివారు ఎలా ఉన్నారు అనేది కూడా మనం తీసాము చక్కగా.
ఎవరైతే
వీరంతా స్వస్థంగా వచ్చారు, మామూలుగా ఇదిగా వచ్చారండి.
ఏర్పాటు
వాలంటీర్లు మట్టుకి ఏంటి వాళ్ళు స్వస్థంగా వచ్చి చక్కగా ఇచ్చేసుకుంటున్నారు, సేవ చేసుకోవడానికి వచ్చారు.
ఎవరు ఇబ్బంది పడకూడదు. ఒక లైన్ వారీగా ఉండండి, దయచేసి ఉండండి.
స్వామివారి సేవ చేసుకోవాలి. వీరిని వీరి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవెల్ల ఆరు ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
అందరినీ శుభ్రంగా కోరుకోవాలి.
ఎందుకంటే డూండి సేవా డూండి గణేష సేవా సమితి వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మా N.family entertainments మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి. పోలీసు వారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఇక్కడ వాలంటీర్లు అందరికీ కృతజ్ఞతలు చెప్పాలి. అందరూ చక్కగా విఎంసీ వాళ్ళు కూడా చాలా చక్కగా అంతా శుభ్రం చేసి ఉన్నారు. వారికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి మనకి, మనం చెప్పాలి వాళ్ళకి. ఇవాళ పెద్ద పెద్ద ఛానళ్ళు ఉన్నాయి కానీ వీళ్ళందరినీ పట్టించుకోరండి. చక్కగా వస్తారు, ఆ వినాయకుడిని తీసుకుంటారు. మనం అయితే డూండి గణేష సేవా సమితి వారితో పాటు వాలంటీర్ని ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క వర్కర్ గురించి మనం చెప్తున్నాము.
విఎంసీ వాళ్ళు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ
ఇదిగోండి విజయ మహాగణపతి, విజయ గణపతి చూశారు కదా.
దయచేసి ఇక్కడ రావాలండి.
ఈరోజు గంగమ్మ తల్లి ఒళ్ళోకి వెళ్ళడానికి అక్కడి నుంచి అక్కడికే రెడీ అవుతున్నారు.
వచ్చిన ప్రతి ఒక్క
ఆ డెబ్బై రెండు అడుగులు విజయ గణపతి నిమజ్జనానికి సిద్ధమయ్యారు. ఈరోజు పన్నెండు గంటలకి ఇప్పుడు అన్న సంతర్పణ ఉంది.
మహా కార్యక్రమం కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి మా విజ్ఞప్తి, ఎక్కడ ఓర్పు ఎక్కడ ఉండాలంటే కొద్దిగా ఓర్పుగా ఉండాలి. ప్రతి ఒక్కరికి అందరూ
ఇప్పుడు ఐదు సార్లు అనౌన్స్మెంట్ చేశాం సార్.
అంటే ఇక్కడ లైన్ లైన్ రెండు
డస్ట్బిన్లు పెట్టండి. రెండో కౌంటర్లో భోజనాలు కార్యక్రమం ఉంటుంది.
చూడండి, లేడీస్ కి లేడీస్, జెంట్స్ కి జెంట్స్ రెండు లైన్లు ఇచ్చారు.
మీరు త్వరగా డస్ట్బిన్లు పెట్టి
ఆ మహాప్రసాదాన్ని తీసుకొని ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం వీళ్ళందరికీ ఉండాలని మనం
అంటే ఇక్కడ ఒకే లైన్, రెండు లైన్లు ఎందుకు వచ్చాయి?
భక్తులందరూ కూడా ఈ అన్న ప్రసాదం కార్యక్రమం అయినప్పుడు ఎవరు కూడా నెట్టుకోవద్దండి.
మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ N.family entertainments
దయచేసి వరుస క్రమంలో నిలబడి మీరు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించాలంటే ప్రతి ఒక్కరు
చేద్దాం. ఓకే.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. చక్కగా లేడీ సెక్యూరిటీని కూడా పెట్టారు. ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ ప్రసాదం అనేది అందరికీ దొరికిద్ది. చక్కగా టెంట్లు వేసి లైన్ అనేది చక్కగా పాటించి ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క ఐటమ్ అందరికీ అందడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ ఆ విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం మనస్ఫూర్తిగా వీళ్ళందరి కుటుంబాల మీద ఉండాలని కోరుకుంటున్నాము. డూండి సేవా సమితి వాళ్ళు, డూండి గణేష సేవా సమితి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఇది రెండోసారి నిర్వహించారు. వాలంటీర్లకి చక్కగా ట్యాగులు ఇచ్చారండి. అందరూ వచ్చి మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా చక్కగా వీరితో మాట్లాడదామండి. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాలంటీర్ సార్ మీరు మాట్లాడు సార్. ఇక్కడ సార్ ఉన్నారు, సార్ని అడుగుదాం మనం. ఇదిగోండి, డూండి గణేష సేవా సమితి రెండోసారి నిర్వహించారు. మనందరి కోసం వాళ్ళు వరదని చూడకుండా వర్షం అని చూడకుండా చాలా రిస్క్ తీసుకొని మనకి ఆ విఘ్నేశ్వరుడు డెబ్బై రెండు అడుగుల విజయ గణపతి, మట్టి గణపతిని ఆయన ఆశీర్వాదం మనకుంటానికి వీళ్ళు చాలా రిస్క్ తీసుకున్నారు. వీళ్ళందరికీ అక్కడ బల్లలు వెల్డింగ్ పెట్టిన కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మన N.family entertainment నుంచి తెలుసుకుంటున్నాము. మన సార్ని అడుగుదాము. సార్, ఈ ఇరవై ఒక్క రోజులు ఎలాగ జరిగింది ఏంటి ఒకసారి వివరించండి.
ఇరవై ఒక్క రోజులు ఉదయం కూడా హోమాలు, సాయంత్రంలో పూజలు, ఆడవాళ్ళకి మన చాలా రకాల పూజలు, దాదాపు అన్ని దేవస్థానాన్ని కళ్యాణాలు చేయించారు కళ్యాణాలు చేయించారు. దాదాపు రోజు యావరేజ్న పదివేలు తక్కువ లేకుండా భక్తులు వచ్చి వెళ్తూ ఉన్నారు. ఎంత వర్షమైనా ఏమైనా ఈ ఏడు రోజులు తొమ్మిది రోజులు అవాసిన గణపతిని ఇరవై ఒక్క రోజు చేసి అందరూ ప్రజలు దర్శనార్థమై రోజులు పెంచుకుంటూ వచ్చారు. ఇవాళ ఆఖరి ఇరవై ఇరవై ఒక్క రోజు అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు అన్నదాన అన్న అన్నదాన ప్రసాదం, నాలుగు గంటలకి లడ్డు వేలం, ఆరు గంటలకి స్వామివారికి నీళ్ళతో నిమజ్జనం చేస్తారు. ఆ నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తారు. దేశంలో ఎక్కడా కూడా ఇలా నిమజ్జనం చేసే వినాయకుడు లేరు. డెబ్బై రెండు అడుగుల వినాయకుడు అక్కడే నీళ్లతో కట్టుబడి చేసేటప్పుడే లోపల పక్క నీళ్లు వచ్చే వ్యాపారం చేశారు. ఇప్పుడు ముద్రపడి ఫైరింగ్లతో చేస్తారు.
మనందరూ కూడా సాయంత్రం ఆరింటికల్లా వస్తే దూరంగా స్వామివారిని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి కూడా. మన రెండు కళ్ళు చాలవండి. ఎక్కడో టీవీలో చూడడం, ఎక్కడో చూడడం కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నదా అన్న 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 సంతర్పణ కూడా దాదాపు పదిహేను వేల మంది తక్కువ లేకుండా తయారు చేయించాము. ఎక్కడ పది కౌంటర్లు పెట్టామండి, ఇటు పక్క ఐదు, అటు పక్క ఐదు. ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, వచ్చిన ప్రతి భక్తుడు భోజనం చేసి వెళ్ళాలి అనే ఉద్దేశంతో పెట్టారండి. జై వినాయక.
జై గణేష్.
అటు ఆయన తెలియజేస్తున్నాడు.
అన్నా thanks అన్నా. డూండి గణేష సేవా సమితి వారికి మా N.family entertainment తరపు నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అన్న. మీరు చాలా రిస్క్ తీసుకున్నారు. లైటింగ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు, సౌండ్ సిస్టమ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు, వర్క్ విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు. మనకి గ్రౌండ్ లో వాటర్ వచ్చినా కూడా చక్కగా బ్రిడ్జి అనేది వేసి, ఐరన్ తో బ్రిడ్జి అనేది వేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ విజయ గణపతి ఆశీర్వాదం మన విజయవాడ రెండు రాష్ట్రాలకి అందరికీ ఉండటానికి ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఆయన దర్శనం చేసుకున్నారు. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి మేము వీడియో కవర్ చేసుకుంటూ వస్తున్నాం, మాకు తెలిసిపోతుంది భక్తులు ఎలా అయితే వచ్చి ఎలా దర్శనం చేసుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ అన్న సంతర్పణ కూడా ఆ విజయ గణపతి దయ వల్ల, ఆయన ఆశీర్వాదం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ ప్రసాదం అంది ఆయన ఆశీర్వాదాలు తీసుకొని వీరు ఆనందంగా సంతోషంగా గృహాలకు చేరుకోవాలని ఆశీర్వదిస్తున్నాం. అట్లాగే నాలుగు గంటలకి లడ్డు వేలం పాట ఉంది. ఆ లడ్డు వేలం పాట, అట్లాగే ఆరు గంటలకి నిమజ్జన కార్యక్రమం కూడా మనం చూద్దాం.
పన్నెండు గంటల ఆరు నిమిషాలకి.
జై గణేష. మనం డెబ్బై రెండు అడుగుల విజయ మహాగణపతి దగ్గర ఉన్నాము. అన్న సంతర్పణ జరుగుతుంది. ఇక్కడ స్వామి శివయ్య ఉన్నారు. ఫుడ్ అనేది ఎలా ఉంది ఏంటనేది
చాలా బాగుంది స్వామి, ఫుడ్ బాగుంది. ఆ, ఇక్కడ డెబ్బై రెండు అగ్గి విగ్రహం అసలు విజయవాడలో నెంబర్ వన్ టాప్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు చాలా మంది వచ్చారు, చాలా మంది అన్నప్రసాదం కూడా వేస్ట్ చేయకోకుండా చాలా మంది తింటున్నారు. ఆ ఇక్కడ చుట్టుపక్కల ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. ఇదే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి మళ్ళీ ఇలాగే ఘనంగా చేయాలనేసి మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం అనేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఫోన్ చేసేద్దాం. విఘ్నేశ్వర జై గణేష్ మహారాజ్ జీ. మా మైక్ పోయింది, మైక్ ఎక్కడ పోయిందో పోయింది. ఇది సరిగ్గా క్లిప్ సరిగ్గా పెట్టలేదు అనుకుంటా.
ఫోటో తీయండి.
మాట్లాడతారా విఘ్నేశ్వరుడు?
బాగుంది. ఏంటమ్మా?
మైక్.
ఆ, వినాయకుడి పండుగ బాగా చేశారండి. ఇరవై రోజులు వర్షాలు వచ్చినా ఇబ్బంది లేకుండా వినాయకుడి నిమజ్జనం బాగా చేశారు. నిమజ్జనం ఉంది, చాలా బాగా చేశారు. వందలాది మందికి జనాలకు భోజనాలు పెట్టారు. చాలా బాగుంది సార్, చాలా బాగుందమ్మా. ఓకే, చాలా బాగుంది. అన్నాలు కూడా బాగానే ఉన్నాయి. చాలా బాగుంది భోజనం. అందరూ బాగానే భోజనం చేశారు. విపరీతమైన ఇబ్బంది జనాలకు పెట్టారు. ఓకే అమ్మా.
చూడండి, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చారు. భక్తులు కూడా చాలా బాగా పూజలు జరిగినాయని చెప్పి అనుకుంటున్నారు.
ప్రతి ఒక్కరు స్వామి వారిని వీక్షించి అదృష్టవంతులు కావాలని కోరుకుంటున్నా. ఇట్లు మీ దుండి సేవా సమితి.
విజయ మహాగణపతి, విజయ మహాగణపతి నిమజ్జన కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకు.
లోపల వర్క్ జరుగుతుంది. సాయంత్రం లక్షలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి కొత్తగా ఏర్పాట్లు జరగడం జరుగుతుంది. ఎవరు మమ్మల్ని రిక్వెస్ట్ చేయకండి, ఇక్కడి నుంచి దర్శించుకొని ముందుకు బయలుదేరుతుందిగా కోరుతున్నాను. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, పదే పదే అడగమాకండి. ట్రాఫిక్ సార్, పదే పదే మమ్మల్ని అడగద్దండి, ఎవరిని అలో చేయట్లేదు. లోపల ఏర్పాట్ల కోసం అటు ఇటు తిరుగుతున్నారు.
అదే లైన్
డస్ట్బిన్ ఏర్పాటు చేసాం, డస్ట్బిన్ లోనే వేయాలి.
చూడండి ఎంత లైన్ ఉందో. ఇదంతా స్వామివారి ప్రసాదం కోసం లైన్ ఎంత పెద్దగా ఉంది. అన్న సంతర్పణ జరుగుతుంది. డూండి గణేష సేవా సమితి
వాలంటీర్లు దయచేసి స్వరంగం వైపు చివర చివర ఎడ్జ్లో జనం సంచారి చాలా మంది వచ్చారండి, అటువైపు వెళ్ళి సప్లై చేయాల్సిందిగా.
విజయ మహాగణపతి అన్న సంతర్పణ అండి ఇది. సాయంత్రం నిమజ్జన కార్యక్రమం ఉంది, లడ్డు వేలంపాట ఉంది. మళ్ళీ సాయంత్రం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీ N.family entertainments. కొత్తగా మన వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి జనాలు ఎలా వస్తున్నారు. వాళ్ళు పదిహేను వేలు అన్నారు కానీ దగ్గర దగ్గర ఇరవై వేలు దగ్గర దగ్గర అయిపోద్ది, సమస్య లేదు అందులో. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. డూండి గణేష సేవా సమితి ఆధ్వర్యంలో అన్న సంతర్పణ జరుగుతుంది. జై గణేష, జై గణేష, జై జై గణేష. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
దయచేసి అందరూ మాకు సహకరించాలండి. ప్రత్యేక కార్యక్రమం, చాలా పెద్ద కార్యక్రమం. ఇలా వచ్చిన మా పెద్దవాళ్ళు సహకరించాలి. కానీ అటువైపు బాగానే ఉంది. ఒకే చోట అయిపోయారు. భక్తులందరూ గమనించుకోండి. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల.